Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
లారీలో వచ్చి సామాన్లు ఎక్కించుకోండి. ఎక్కించరా, ఎక్కించరా సామాను.
జనార్దన్, ఏమిటిది? సామాన్ లారీలోకి ఎందుకు ఎక్కిస్తున్నారు?
ఎందుకేటయ్యా, ఆ మహారాజు రాజశేఖరం బాబు పాక ఖాళీ చేస్తే 1000 రూపాయలు ఇస్తాన్నాడు. 1000 రూపాయలు చేదా ఏంటి? ఎరా అమ్మా రోజా, అట్ట నుంచున్నావేంటమ్మా? వెళ్ళి సామాన్ తీసుకురాపో.
జనార్దన్ ఆగు.
నువ్వు మా నాయకుడివే కావచ్చు, కానీ మాకు లాభం వచ్చేటప్పుడు మాత్రం ఆపటం మంచిది కాదు.
మీకు లాభం వచ్చే పని చేయించానయ్యా. పాకకి 5,000 చొప్పున ఇస్తానని రాజశేఖరం నా దగ్గర ఒప్పుకున్నాడు.
అట్టాగా రే, లారీలో ఎక్కించిన సామాన్ కింద దించండి. పాక 5,000 ఇచ్చేంత వరకు ఎవరు ఖాళీ చేయొద్దు.
ఏమండి, నిజంగానే ఆ రాజశేఖరం పాక 5,000 ఇస్తానని ఒప్పుకున్నాడా?
లేదు పార్వతి, నా వాళ్ళతో నేను అబద్ధం చెప్పాను.
అబద్ధం చెప్పారా?
అవును, డబ్బుకు లొంగిపోయి వాళ్ళు ఖాళీ చేయడానికి సిద్ధపడుతున్నారు. ఒకసారి భూమిని పెట్టుబడిదారులు ఆక్రమిస్తే తిరిగి అది పేదల చేతికి రాదు.
ఏమిటి, 5,000 ఇస్తే కానీ పాకలు ఖాళీ చేయరా?
అవును, ఇప్పుడు 50,000 ఇచ్చినా ఖాళీ చేయరు.
మరి వాళ్ళతో ఎందుకలా చెప్పావు?
నీ రాజకీయాన్ని దెబ్బతీయడానికి. ఇప్పుడు మళ్ళీ నువ్వు 5,000 ఇస్తానని రాయబారు నడిపితే నేను 10,000కు ఒప్పుకొచ్చానని చెప్తాను.
దాసు,
ఈయన్ని మర్డర్ చేసి కాలువలో పారేనా?
<laughs> ఎందుకురా అనవసరమైన కేసు? వీణ్ణి గోని సంచిలో చుట్టి గూడ్స్ బండిలో ఎక్కించు. 3 రోజుల తర్వాత వెనక్కి వచ్చేసరికి ఆ పాకల స్థానంలో మన ఆసుపత్రి పునాదులుంటాయి. ఎలా జనార్దన్, సామాన్ లారీలకు ఎక్కించలేదా?
డబ్బు ఉందే అటాక్ ఇచ్చమంటారు.
డబ్బా ఠాగూర్ చేతికిచ్చి పంపించానే, మీకు ముట్టలేదా?
ఠాగూర్కా?
ఎరా దాసు?
అవునండి, ఠాగూర్ చేతికి డబ్బిచ్చి మీ అందరికీ పంచమన్నారా?
పొద్దుటి నుంచి అసలు ఠాగూర్ పేటలోకి రాలేదు.
పొద్దుటి నుంచి పేటలోకి రాలేదా? పొద్దుటనగా నా దగ్గర బయలుదేరిన ఠాగూర్ ఇంతవరకు ఇక్కడికి రాలేదంటే
ఆ డబ్బు అంతా తీసుకుని పారిపోయి ఉంటాడండి.
అబద్ధం. నా భర్త డబ్బు కోసం కక్కుర్తిపడే నీచమైన వాడు కాదు రాజశేఖరం. అలాంటి దొంగ బుద్ధి ఉండేది మీలాంటి సిగ్గులేని రాజకీయ నాయకులకే.
ఎవరు దొంగో ఎవరు దొరో ఇప్పుడే తేల్చేద్దాం. ఒరే దాసు, వెళ్ళి ఆ ఠాగూర్ సోదా చేయండి రా.
ఇదిగోనండి డబ్బు.
ఏరా, ఇప్పటికైనా అర్థమైందా మీ నాయకుడి నక్క బుద్ధి? డబ్బింట్లో దాచేసి రాత్రి రాత్రి పెళ్ళం పిల్లలతో దాటేద్దాం అనుకున్నాడు. ఇలాంటి నాయకులు నమ్ముకుంటే మీ బతుకులు కుక్కల పాలవుతాయి. ఇదిగో జనార్దన్, ఈ డబ్బు ఇంటికి 5,000 చొప్పున నువ్వే పంచేయి.
అట్టాగే బాబు.
మరి దొంగ డబ్బు దాచిన వాళ్ళు ఏం చేయమంటారండి?
ఇంకా ఏం చేస్తారు రా, మూట ఇంటిని తగలెట్టండి, తర్వాత వీళ్ళిద్దరిని కొట్టి తరివేయండి.
వద్దు, ఇది అన్యాయం, అంత పని చేయకండి, అన్యాయం.
నేను స్పృహలోకి వచ్చేసరికి ఊరు దాటిపోయానని గ్రహించాను. అక్కడి నుంచి తప్పించుకుని మా వాడలోకి వచ్చాను. అంతా నిర్మానుష్యంగా ఉంది. రాజశేఖరం కోసం గాలించాను. వాడు రాజధాని వెళ్ళాడని తెలిసి వాణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాను.
ఏటి బాబు మీరనేది?
అవును జనార్దన్, నువ్వు నీ బిడ్డ నా ఇంట్లో హాయిగా ఉండొచ్చు. ఇది సిటీలో నా గెస్ట్ హౌస్.
మా పాకలు ఖాళీ చేయించినందుకు మా మీద ఎంత అభిమానం చూపిస్తున్నారు బాబు.
రాజశేఖరం, నా భార్య బిడ్డలెక్కడా?
<laughs> బతికుంటే ఏ వీధుల్లోనూ అడుక్కు తింటూ ఉంటారు, చచ్చుంటే వల్లకాట్లో ఏ నక్కలో వాళ్ళని పీక్కు తింటూ ఉంటాయి.
నీ దుష్ట రాజకీయంతో పేద ప్రజలకి, నా భార్య బిడ్డలకి అన్యాయం చేస్తావా? నిన్ను బ్రతకనిస్తే ఇంకా ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతాయిరా. అందుకే నిన్ను చంపి పేదవాళ్ళకి న్యాయం చేస్తా.
దాసు, వాడిని పట్టుకో, పోలీసులు ఫోన్ చేస్తాను.
ఆ విధంగా నేను హంతకున్నయ్యాను. ఆ కత్తితో రాజశేఖరాన్ని చంపగలిగి ఉంటే ఈ రోజున సగర్వంగా నేను హంతకుణ్ణి, నేరస్తూ నేను ఒప్పుకునేవాణ్ణి. కానీ నా మూలంగా జనార్దన్ చనిపోయాడు. అతని కూతురు అనాథయింది బాబు.
నాన్న,
బాబు,
నాన్న, ఠాకూరు భార్గవ తండ్రి కొడుకులా?
అంతేకాదండి, ఆ రోజా తండ్రి సావుకు మీరెట్టా కారణమయ్యారో, ఆ ఠాగూర్ గారిని మీరెట్టా జైలుకు పంపారో కొడుకంతా ఎడమరి చెప్పాడండి. జైల్లో ఉన్న మనవాళ్ళు చెప్పారు.
అన్ను రెండు బ్యాటరీలు ఒకేసారి ఛార్జింగ్ అవుతుంది, మనం డేంజర్లో పడకుండా చూడరు.
నెగిటివ్ ని పాజిటివ్ తో కలవనివ్వను, నెగిటివ్ నెగిటివ్ తోనే కలపాలి. దాసు,
అర్థమైందండి.
దాసు గారి దగ్గర పంచపక్ష పరమాణాలు తినే మమ్మల్ని జైలు కూడా తినిపించేటట్టు చేసావు కదూ.
అందుకనే నిన్ను మట్టి కరిపించాలనుకుంటున్నాం.
ఏడ్చారు, మీరు మట్టి తినకుండా ఉంటే చాలు.
భార్గవ, జనార్దన్ నా మూలంగా చనిపోయాడు. నా పాపానికి అతని కూతురు అనాథయింది. ఆ అమ్మాయి ఎక్కడుందో వెతికి తెలుసుకుని నేను చేసిన తప్పుని సరిదిద్ది ఆ పిల్లకు దారి చూపిస్తానని నాకు మాట నాయనా.
అలాగే నాన్న.
బా బా బా.
నాన్న, నాన్న, కన్నీళ్లు పెడుతున్నారా సార్? ఊరుకోండి సార్. పోలీసులు కన్నీళ్లు పెడితే ప్రజలు నవ్వుతారు. ఇదే శ్మశానంలో ఒకప్పుడు అన్యాయంగా చంపబడ్డ నా తల్లి శవానికి దాన సంస్కారాలు చేశాను. ఇప్పుడు ఇదే శ్మశానంలో దారుణంగా చంపబడ్డ నా తండ్రి చితికి నిప్పంటించాను. ఈ అన్యాయాలు ఇలా సాగిపోతూనే ఉంటాయి. అయినా మా రోదన మీకు వినిపించదు, మా ఆవేదన మీకు కనిపించదు. బట్ మిస్టర్ డీసీపీ, ఇప్పుడు కన్నీళ్లు పెడుతున్న ఈ భార్గవ జైలు బయటకు వచ్చేసరికి భార్గవ రాముడవుతాడు. 21 సార్లు క్షత్రియ సంహారం కోసం గొడ్డలిని వీరవిహారం చేయించిన పరశురాముడవుతాడు.
నో మిస్టర్ భార్గవ, తల్లిని తండ్రిని పోగొట్టుకున్న నీ ఆవేదన నేను అర్థం చేసుకోగలను. కానీ ఆవేశంలో తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవద్దు.
నాకు నీతులు చెప్పద్దు. అన్యాయంగా బలైపోయిన వంశానికి వారసుణ్ణి నేను. అన్యాయాలు నిస్సహాయంగా చూస్తూ నిలబడే రక్షక భటుల వంశానికి మీరు వారసులు. నాది కష్టాల వంశం, మీది కాకి బట్టల వంశం. దయచేసి నన్ను ఓదార్చడానికి ప్రయత్నించకండి.
భార్గవ్ కేసు ఏమైంది?
ఏమిటి అంత ఇంట్రెస్ట్?
ఒకసారి ఇంటికి పంపావు కదా,
నువ్వేం దెప్పడక్కర్లేదు. నేను చిన్నప్పటి నుంచి పెంచాను కనుక నెలకు 10,000 రూపాయలు ఇస్తున్నాను. నాకు అవసరమైన వాళ్ళ దగ్గర నేను పంపిస్తాను. ఏ నిన్ను నేను ముట్టుకున్నానా?
కూతురులా పెంచావు. నన్ను ముట్టుకుంటే నీ కళ్ళు పోవా?
ఒప్పుకున్నావు కదా కూతురు లాగా పెంచానని.
కూతురు దగ్గరకు కూడా ఇలాగే పంపిస్తావా?
రోజా,
ఏ కోపం వచ్చిందా? పారాయి మనిషి కన్న తన్ననేగా నన్ను పావులా వాడుతున్నావు.
నీ బిడ్డలిద్దరూ విదేశాల్లో పై చదువులు చదువుకోవాలి. నేను మాత్రం నీ పని చేసి పెట్టడం కోసం పోలీస్ అధికారులకు, ప్రభుత్వ అధికారులకు బానిసలవ్వాలి, అంతేగా?
ఏమిటే నోటికొచ్చినట్టు పేలుతున్నావు? ఆ రోజు నా చేతుల్లో నీ బాబు చచ్చాడన్న సానుభూతితో నిన్ను చేరదీశాను కానీ లేకపోతే నువ్వేమైదానివే?
ఏ గంగలోనూ మునిగి చచ్చేదాన్ని.
ఆహా, చూస్తూ ఉంటే నీలో ఏదో చాలా గొప్ప మార్పు వచ్చిందే. ఎవడి ప్రేమలో అయినా పడ్డావా, లేకపోతే ఎక్స్పర్ట్ వాడి వల్ల పడ్డావా?
ఒక మహానుభావుడు నా కళ్ళు తెరిపించాడు.
ఆ మహానుభావుడి పేరు భార్గవేనా?
అవును, అన్యాయంగా ఆ మనిషిని మీరు జైలు పాలు చేశారు.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. నా పేరేం రాజరాజ నరేంద్రుడు కాదు, సారంగధర చరిత్రను తిప్పి రాయించడానికి. ఏరా, దాన్ని కంటికి రెప్పలా కనిపెట్టుకుంటారా అంటే ఆ భార్గవ గడి మీద మనసు పెట్టుకున్న సంగతి నాకు ఎందుకో చెప్పలేదు నిన్ను.
హలో, ఏడు బాబాయ్?
నేనమ్మా లత. నీకు గుడ్ న్యూస్, భార్గవ ఈ వేళ విడుదలవుతున్నాడు.
Welcome mister Prataparao. నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారా?
పుట్టినరోజా?
అఫ్ కోర్స్, జైలుకు వెళ్ళక ముందు ఈ రోజు నా పుట్టినరోజు కాదు. కానీ ఈ బందికాలంలో నుంచి బయటపడ్డ ఈ భార్గవ్కు ఈ రోజే నిజమైన పుట్టినరోజు.
మిస్టర్ భార్గవ, ఒక నిర్దోషి దోషిగా జైలు గోడల మధ్య శిక్ష అనుభవించి బయటకు వస్తే అతని మానసిక ప్రవృత్తి ఎలా ఉంటుందో ఒక పోలీస్ ఆఫీసర్గా నేను ఊహించగలను.
ప్రవృత్తిని ఊహించగలరేమో గాని ఈ రోజు నుంచి నా వృత్తిని మాత్రం మీరు ఊహించలేరు.
Sir sir sir, good morning sir. ఈ రోజే కదా మా భార్గవ్ రిలీజ్ అయ్యింది.
భార్గవ రిలీజ్ అయి వెళ్లిపోవడం కూడా జరిగింది.
ఏడు బాబాయ్ నువ్వు అనేది? భార్గవ వెళ్ళిపోయాడా?
ఎటు వెళ్ళాడు సార్?
భార్గవ ఆవేశంలో ఉన్నాడు. ఆవేశంలో ఉన్నవాడు ఏ దిక్కుకు వెళ్తాడో ఎవరు చెప్పగలరు?
ఎక్కవే నువ్వెక్కువ.
వాడెవడో జైలు నుంచి వస్తున్నాడని మమ్మల్ని పుట్టింటి పంపించేస్తారటండి. మా తమ్ముడు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడు కదా, కనీసం వాడైనా దగ్గర ఉంచుకోండి.
ఏమే అవతల పొజిషన్ థ్రిల్ అయిపోతుంటే ఇంకా పురాణం చెప్తూ కూర్చుంటావంటే నువ్వు కారు ఎక్కువ ఎక్కువ.
అబ్బా ఉండండి,
4 రోజులు గడిచినాయి అంటే గతం మర్చిపోతాడు, అన్ని గొడవలు సర్దుకుంటాయి. నువ్వేం కంగారు పడ. రే, మీ అమ్మగారి పురాణం మీద కొత్త అయినట్టు సూత కూకుంటావేట్రా? పోనీ.
చాలండి సంబడం.
అందరినీ పంపించేశావా?
పంపించేశాను.
పిచ్చిగాడిద, నిన్ను చంపితే సాక్ష్యం కూడా లేకుండా చేసుకున్నావు కదరా.
నన్ను చెప్తావా? అమ్మో
ఎవడైనా ఎవరి నుంచైనా తప్పించుకోవచ్చు, కానీ ఈ భార్గవరాముడి చేతుల్లో నుంచి తప్పించుకోలేరురా. నేను నీ పాలిటి మృత్యు దేవతను.
నన్ను చంపి చేయకండి బాబు, క్షమించండి.
క్షమిస్తాను, విధ్వంసకాండ పూర్తయ్యాక విశ్రమిస్తాను. ఈ ఫ్రిడ్జ్ కదరా నీ దగ్గర లంచంగా తీసుకున్నానన్నావు. ఈ VCR టీవీలే కదరా నాకు లంచంగా ఇచ్చానని చెప్పావు. ఈ ఫ్యానే కదరా నేను అవినీతితో తీసుకున్నానన్నావు. డీసీపీకి ఫోన్ చేసి నేను నిన్ను కొట్టానని చెప్పు.
వద్దులండి,
చెప్పింది చెయ్యి.
ఆగండి బాబు.
హలో,
నమస్కారం అండి డీసీపీ గారు, నేను సదానందాన్ని మాట్లాడతాను. ఆ భార్గవ్ గారు నా ఇంటి మీద పడి నన్ను తుక్కు రాగి కొట్టేస్తున్నాడండి.
షటప్. ఇంతకు ముందు కూడా ఇలాగే అబద్ధాలాడి అతన్ని జైలు పాలు చేశారు. ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు ఇవ్వకండి.
ఏమన్నాడు?
నమ్మట్లేదండి.
కరెక్ట్, నమ్మడు కాబట్టే ప్రతిరోజు వచ్చి నిన్ను తన్ని పెడతాను.
అయ్య బాబాయ్, రోజున
అవును, వినపెట్టింది. ఇది నువ్వు నాకు ఇవ్వని ఫ్రిడ్జ్, VCR, TV, fan కొనుక్కోవడానికి కావలసిన డబ్బు. ఇది ఇంటర్నెట్లా నిన్ను ఇంటికొచ్చి కొట్టిపోవడానికి మోటార్ సైకిల్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు.
అంటే మా అల్లుడికి, మా అమ్మాయికే గొలుసుకొని పెట్టలేదండి.
అలాగా? ఏ అమాయకురాల్ని మోసం చేసి కేసులో నన్ను ఇరికించావో ఆ పిచ్చి కూతురికి డైమండ్ నెక్లెస్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు. ఎలా ఉంది మన థ్రిల్లు?
అసలు థ్రిల్ అంటే ఎట్టుంటదని ఇప్పుడే తెలిసిందండి.
వస్తా.
అండి మీకంటే బందిపోట్లేనివ్వండి బాబు.
అన్నయ్యడండి
ఊరంతా వెతికాను, ఎక్కడ కనిపించలేదు.
కనిపించలేదా? అసలు జైలు నుంచి విడుదలయ్యాడా?
అయ్యాను. నేను విడుదలవటమే కాదమ్మా, చట్టం గొడుగులో న్యాయం ముసుగులో బందీగా ఉన్న ఈ వ్యవస్థకు గుణపాఠం చెప్పబోతున్నాను. ఈ వస్తువుల్ని లంచంగా తీసుకున్నానని ఒక రోజున ఈ ఇంట్లోనే ఈ చేతులకే సంకెళ్ళు వేశారమ్మా. అవే వస్తువులు ఇప్పుడు దౌర్జన్యంగా తెచ్చాను. అడిగే దమ్మున్నవాడు లేడు, ఎక్కడ పని ప్రశ్నించే హక్కున్నవాడు లేడు.
హక్కున్న వాళ్ళ మేమున్నాం రా. నువ్వు చెడిపోయి తీసుకొచ్చిన ఈ వస్తువులన్నీ స్వీకరించడానికి మేము సిద్ధంగా లేం.
నువ్వు వట్టి బోళాశంకరుడివిరా. ఇన్నేళ్ల నుంచి ఆటో నడుపుతున్నా నువ్వు నీ భార్య మెడలో చిన్న బంగారపు గొలుసైనా చేయించగలిగావా? నేను చూడు, జైలు నుంచి బయటపడ్డ కొన్ని గంటలు తిరగకుండా నా చెల్లెలికి కొన్ని వేలు విలువ చేసే బంగారపు నెక్లెస్ తీసుకొచ్చాను. ఈ ఖరీదైన సామాన్లు తెచ్చాను. ఇంకా
అన్నయ్య, ఇవన్నీ ఎక్కడివి?
నిజం చెప్పాలంటే దోపిడీ, అబద్ధం చెప్పాలంటే
ఏ ఆగిపోయారే? చెప్పండి. అబద్ధాలు చెప్పడంలో మీరు ఆరితేరిపోయారు కదా.
ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చిన వాడిని కదా, అనుభవం పెరిగింది.
ఇంకా మీ బుద్ధి పెడత్రోవలు పట్టకముందే దాన్ని సక్రమ మార్గంలో పెట్టాలి. పదండి.
లత, ఏమిటిది?
మీరు రాకపోతే నా మీదొట్టే. పదండి.
హలో రా భార్గవ, కూర్చో.
సిడౌన్.
ఎందుకో రమ్మన్నారట?
ఉద్యోగం కోసం నిన్న ఒకసారి ఇంటర్వ్యూ చేశాను, మరొకసారి ఇంటర్వ్యూ చేయాలని రమ్మన్నాను.
నేను ఇంటర్వ్యూలకు వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను.
ఈ ఇంటర్వ్యూ ఉద్యోగం కోసం కాదు భార్గవ, నీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడం కోసం.
అంటే
మా అన్నయ్య కూతురు లతను నీకిచ్చి వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు.
ఈ పెళ్లికి భార్గవ ఇష్టపడడం లేదు.
భార్గవ, నీ సమాధానం?
అనాలోచితంగానో ఆవేశంగానో చెప్పింది కాదు. సునీతపు త్రాసులో బంగారం తూచినట్టు తూచి నిర్ణయించుకున్నది.
భార్గవ, నువ్వు తీసుకున్న నిర్ణయానికి నీ బంగారు భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించావా?
బాగుపడుతుంది.
భార్గవ,
అవును సార్, లత తండ్రి దగ్గర ఉద్యోగిగా పనిచేస్తూ నేను లంచగొండిగా అరెస్ట్ అయ్యాను. లత పిన్న తండ్రి నన్ను కోర్టు నుంచి జైలుకు తీసుకెళ్లాడు. సంకెళ్ళు వేసిన ఆ చేతులు ఈ కాళ్ళు కడిగి కన్యాదానం చేయించగలవా?
అంటే మేము నిన్ను కాపాడలేకపోయినందుకు దాని జీవితాన్ని నాశనం చేస్తావా?
లేదు, నా జీవితాన్ని నాశనం చేసుకోవడానికి సిద్ధపడ్డాను. నేను ఎక్కి వెళ్లాలనుకున్నది పూలరథమైతే లతను నిస్సందేహంగా నాతో తీసుకెళ్లేవాడిని. కానీ నేను నడవబోయేది ముళ్ళకంచ మీద. లతను అందుకే నాతో తీసుకెళ్లలేకపోతున్నాను.
నీ నిర్ణయం నువ్వు తీసుకుంటే నేనేం కావాలి?
మరో మనిషిని పెళ్లి చేసుకో.
మరో మనిషిని పెళ్లి చేసుకోవాలా? ఎంత తేలిగ్గా అన్నావు భార్గవ. నువ్వు నా శ్రేయస్ కోరే చెప్తున్నావా?
నీ శ్రేయస్సు కోరుకోకపోతే వెంటనే నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి. నిన్ను నీ ఆస్తిని ఇష్టం వచ్చినంత వరకు అనుభవించి నా దారిని నేను వెళ్లి కసి తీర్చుకునేవాణ్ణి.
ఎవరి మీద నీ కసి?
సమాజం అంటూ ఉంటే నేను అందులో భాగస్తుణ్ణి, సంఘం అంటూ ఉంటే నేను అందులో ఒకణ్ణి. అందుకే వ్యక్తిగతమైన కక్ష పెంచుకున్నాను. నా భవిష్యత్తుని, నా తండ్రి ప్రగతిని నాశనం చేసిన ఆ రాజశేఖరం మీద పగ తీర్చుకుంటాను.
పగ తీర్చుకుంటే ఏమొస్తుంది?
పెళ్లి చేసుకుంటే ఏమొస్తుంది?
భార్య, కాపురం, బిడ్డలు, జీవితం, సుఖ సంతోషాలు.
ఇవన్నీ నిజమైతే మీరెందుకు పెళ్లి చేసుకోలేదు? తడుముకోవద్దు. తడుముకున్నా మీకు సమాధానం దొరకదు మిస్టర్ ప్రతాపరావు. పెళ్లి చేసుకుంటే మనిషికి శారీరక విశ్రాంతి లభిస్తుంది, పగ తీర్చుకుంటే మానసిక విశ్రాంతి లభిస్తుంది.
మిస్టర్ భార్గవ, రాజశేఖరం చనిపోతే అతని కుటుంబమే నష్టపోతుంది. కానీ నీలాంటి అభ్యుదయవాది చెడిపోతే సమాజం నష్టపోతుంది. సమాజానికి అవసరమయ్యే నీలాంటి వ్యక్తులు దేశ ప్రగతికి అడ్డుపడకూడదు.
ఇప్పుడు నాకు దేశం కంటే ముందు తండ్రి ఆత్మశాంతి ముఖ్యం. దానికోసం ఏదైనా చేస్తాను.
అదే ఆఖరి మాట.
కొత్త జీవితానికి మొదటి మాట.
ఊరుకోమా, ఊరుకో. అతను ఎంత చెప్పినా వినే మనిషి కాడమ్మా. ఆవేశం చల్లారిన తర్వాత అతనే తిరిగి వస్తాడులే. ఊరుకో.
నో, ఆనందానికి ఆనకట్ట వేయకు, సంగీతానికి సంకెళ్ళు వేయకు, పల్లవి రాకముందే పాటను మింగేయకు.
నా కోసం మళ్ళీ వచ్చారా?
నన్ను రప్పించిన నీ అందానికి నా జోహార్లు. ఈ కొత్త దారిలో నాకు నడక నేర్పు, ఈ కొత్త జీవితంలో నాకు మాటలు నేర్పు.
వీల్లేదు, మీరు ఇలా కావడానికి వీల్లేదు.
నో, నువ్విలా మాట్లాడడానికి వీల్లేదు. ఇక మనకన్నీ ఆటలు పాటలు మజాలే. రా.